అందరూ కూడా శ్రద్ధగా ఉండాలి. అలాగే మన ప్రభుత్వం కూడా అన్ని విధాల వేల కోట్ల రూపాయలు మన కోసం ఖర్చు పెడుతుంది. ఒక పుట్టే పిల్లడు అంటే గర్భిణీ నుంచి చనిపోయినంత వరకు కూడా ప్రభుత్వాలు మరి చాలా శ్రద్ధ తీసుకుంటున్నాయి. మరి అందులో భాగంగానే ఈరోజు మనం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. ఇది ఇంకా ఇప్పుడున్న స్టాఫ్తో సహా మన మండలానికి ముఖద్వారం, అలాగే మండలానికి అన్ని విధాల అనువైన ప్రదేశం కాబట్టి, అలాగే చిన్న టాబ్లెట్ వేసుకోవడం ద్వారా లేకపోతే మన తిండిలో కొంచెం జాగ్రత్త పడితే షుగర్ కూడా ఎప్పుడు కూడా కంట్రోల్ ఉంటుంది. ఇది ప్రపంచం అంతా అందరికి కూడా. మనం గత 5 సంవత్సరాల్లో అన్ని విధాల అభివృద్ధికి వెనకబడిపోయాం. మన పిల్లలు చాలా మంది చదువుకున్నారు, వారికి ఉద్యోగాలు రావడంలా. మనం మాట ఇచ్చాం, 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాలు ఇస్తామని. దానికోసం ఈరోజు అపరాత్రానికి అర్ధరాత్రానికి 24 గంటలు కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు 8 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి వచ్చాయి, ఇంకా 9 మాసాలు అయింది. అలాగే ఈరోజు మనకి ఏదైతే రాజధాని లేదు, మనకు ఒక అడ్రస్ ఉండాలి కదా, ఆ అడ్రస్ రాజధాని ఆంధ్రప్రదేశ్కి. అలాంటి రాజధాని ఈరోజు 60,000 కోట్ల రూపాయలతో ప్రారంభించాం. రానున్న 5 సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అంకితం కూడా చేస్తామని సందర్భంగా తెలియదు. మన యువ నాయకుడు లోకేష్ బాబు కూడా మరి కష్టపడి దగ్గర 5 లక్షల ఉద్యోగాలు ఉత్తరాంధ్రకు రావడానికి అన్ని విధాలా ప్రయత్నం చేసి అందులో భాగంగానే టీసీఎస్ని కానీ లేకపోతే మైక్రోసాఫ్ట్ని కానీ అన్ని తేవాలని నిర్ణయించడం జరిగింది. త్వరలో ప్రారంభమవుతే మన పిల్లలు ఎవరైతే ఇంజనీరింగ్ చదువుకున్నారో వారికి ఉద్యోగాలు కూడా వస్తాయని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తుంది. ఆయన కూడా అన్ని విధాలా కష్టపడుతున్నారు. విశాఖపట్నం అనేది ఒక ఫైనాన్షియల్ హబ్. దీన్ని మనం దేశంలో 9వ స్థానంలో ఉంది పట్టణం, దాన్ని 5వ స్థానంలో జీడిపికి తేవడానికి ఖచ్చితంగా మాట ఇచ్చి చేస్తానని చెప్పడం జరిగింది.